హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు బాదుషా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అందుకు ముందుగా మైదా పిండి ఒక 2 కప్పులు తీసుకుంటున్నాను ఒక బౌల్లోకి. తర్వాత ఇందులో ఒక చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నెయ్యి అంతా పిండికి పట్టేటట్లు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని తడుపుకోవాలి. ఈ విధంగా పిండిని తడిపి పెట్టుకొని మూత మూసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి 2 కప్పుల షుగర్ తీసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి ఇందులో. ఈ చక్కెరను బాగా కరిగించుకోవాలి. చక్కెర కరిగిన తర్వాత ఇందులో ఒక 4 యాలకులు కొట్టి వేసుకోవాలి. దీనికి పాకం ఏం అవసరం లేదండి, ఇలా కొద్దిగా తీగలాగా వస్తే చాలు. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. తర్వాత మనం కలిపి పెట్టుకున్న మైదా పిండిని కొద్దిగా చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఇలా ఉండలాగా చుట్టుకోవాలి. ఇలా రౌండ్గా చుట్టుకొని తర్వాత మధ్యలో ఇట్లా ప్రెస్ చేయాలి ఫింగర్తో. ఈ విధంగా చిట్టి చిట్టి బాదుషాలు చేసుకుంటే బాగుంటుంది. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టుకొని ఆయిల్ పెట్టి హీట్ చేసుకోవాలి. ఆయిల్ మరీ ఓవర్ హీట్ కానీకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బాదుషాలను కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన మాత్రం కాలుతాయి, లోపల పిండి అలాగే ఉండిపోతుంది. లో ఫ్లేమ్లో నిదానంగా కాల్చుకోవాలి. స్లోగా ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని వీటిని తీసేసి మనం చక్కెర కరిగించుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ అలాగే కాల్చుకోవాలి. ఈ విధంగా ఒక 5 నిమిషాలు నానిన తర్వాత బాదుషాలు మనం షుగర్ సిరప్లో నుంచి బయట తీసేసుకోవచ్చు. చూసారుగా బాదుషా ఎలా రెడీ చేసుకోవాలో. నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.